దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసు క్రీస్తు నామంలో శుభాలు. మరి ఈ దినం ఫిబ్రవరి పదమూడవ తేదీ లేఖన భాగము మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటి వచనాలలో నుండి దేవుని యొక్క వాగ్దానము పదకొండవ వచనము. యేసు ప్రభువారు యూదుల రాజు అనగా ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనము. యేసు ప్రభువారు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. హల్లెలూయా. అవునండి, మనల్ని పరిపాలించే దేవుడు రారాజు, ప్రపంచానికే చక్రవర్తి మన యేసు ప్రభువారు. గుర్తుపెట్టుకోండి, ఆ రాజుగా ఉన్న దేవుని కలిగి ఉండటము మనం ఎంతో ధన్యకరము. ఆనాడు యేసు ప్రభు పుట్టినప్పుడు మరి చాలామంది రాజు పదవిని అలంకరించినప్పుడు రాజు అంటారు. కానీ యేసు ప్రభు పుట్టిన దాదాపు రెండు సంవత్సరాల లోపు ఉన్న యేసు ప్రభువారిని ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? అవునండి, అంటే ఈ లోకంలో యేసు ప్రభు రారాజుగా లేడు, కానీ కానీ తర్వాత కాలంలో ఆయన రాజు అవుతాడు. అంటే ఆత్మీయంగా అలాగనే ఈ లోకాన్ని కూడా ఏలబోయేది దేవుడే. అయితే ఈ లోకంలో ఆయన యేసు ప్రభువారు గొర్రెపిల్లగా వచ్చాడు. తూర్పు దేశపు జ్ఞానులు గుర్తుపెట్టుకోండి, మరి యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? మేము ఆయన ఆరాధించడానికి పూజించడానికి వచ్చాము. యేసు ప్రభువారు ఒక స్థలానికే కాదండి, భూప్రపంచానికే ఆయన రాజు. మరి ఆ రాజు నీకు రాజుగా ఉన్నాడా అంటే ఆయన నీకు ప్రభువుగా, అంటే నిన్ను పరిపాలించే దేవుడుగా ఉంటున్నాడా లేదనేది నువ్వు ఆలోచన చేయాలి. యేసు ప్రభువారు రాజు అండి. అవును, ఆయన మనల్ని పరిపాలన చేస్తాడు. ఈరోజు నువ్వు ఆయన్ని రాజుగా ప్రభువుగా ప్రతిష్ఠిస్తే, నీ హృదయంలో ప్రతిష్ఠించుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. రాజు అంటే ఈ యొక్క లోకపరంగా కాదు, మరి మన హృదయాలను గెలుచుకొని మరి పరిపాలన చేసే ఆ యేసురాజు మనకు రక్షకుడు. హల్లెలూయా. ఒప్పుకోవాల్సిన పాపాన్ని మనం చూసినట్లయితే నాలుగవ వచనము, నేను పాపము చేసి తిని. ఇస్కరియోతు యూదా మరి యేసు ప్రభువారికి శిలువ శిక్ష పడటము మరి తెలుసుకొని ఆయనని మరి సిలువ వేస్తున్నారని, ఆయనకి ఆ శిక్ష విధింపబడిందని తెలుసుకొని, ఆ మరణానికి నేనే కదా కారణము అని చెప్పి ఆ ముప్పది వెండి నాణాలు తీసుకెళ్ళి ప్రధాన యాజకులకి వీటిని తీసుకోండి అని చెప్పినప్పుడు వాటితో మాకేం పని అని వారు అన్నప్పుడు ఆ యొక్క వెండి నాణెములను దేవాలయంలో పడవేసి మరి పోయి ఉరి పెట్టుకున్నాడు. కానీ పాపను రక్షించుటకు, పాపాన్ని క్షమించుటకు యేసుప్రభు వచ్చాడని తన పాపాన్ని అప్పుడైనా ఒప్పుకుంటే మరి దేవుడు క్షమిస్తాడని తెలుసుకోలేకపోయాడు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు పక్కనే ఉంటారు, మందిరంలోనికి వస్తారు, మన పాపాలు ఏం క్షమిస్తాడులే, మనం ఈ అప్పుల నుంచి దేవుడు ఎలా మనల్ని విడుదలిస్తాడులే, మన జీవితం ఎలాగా జీవించాలి, చచ్చిపోతే బాగుండు అని అనేక మంది చావే పరిష్కారం అనుకుంటున్నారు. చావు పరిష్కారం కాదండి, గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరం ఉండి మరి ఏం తెలుసుకున్నాడో మరి యూదా గారు. కానీ పేతురు కూడా అబద్ధమాడి మూడు సార్లు బొంకిన తిరిగి దేవుని వైపు తిరిగి సంతాపడి ఏడ్చాడు. అవును, చాలామంది పక్క వాళ్ళ కోసం కూడా మరి తప్పు చేస్తారు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో యుద్ధానికి వెళ్ళిన మరి సౌలుతో సమూయేలు ప్రవక్త గారు అమాలేకుల్ని సమూలంగా నాశనం చేయమన్నప్పుడు శ్రేష్టమైన వాటిని, కొవ్విన వాటిని దాచిపెట్టుకొని మరి ఎందుకు ఇలా చేశావు అంటే, జనుల మాట విని నేను పాపం చేసి తిని. ప్రజల మాట విన్నాము అంటే మనం పాపం చేసిన వారం అవుతాం. కనుక దేవుడు నీకేం ఆజ్ఞాపించాడో దాన్ని నువ్వు చెయ్యి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దావీదు తప్పు చేశాడు, పశ్చాత్తాపడ్డాడు. సౌలైతే పశ్చాత్తాపడలేదు. పశ్చాత్తాపడకపోతే రాజు పదవి పోతుంది. తాను కూడా సౌలు తన కత్తి మీద తాను పడిపోయి చనిపోయాడు. దయచేసి యేసుప్రభు దగ్గరకు వచ్చిన నువ్వు మరి ఉదయ కాలంలో ప్రభుని అడుగు, ప్రభా నన్ను క్షమించు నాయనా అని అన్నప్పుడు దేవుడు క్షమిస్తాడు. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు. చివరిగా దేవుని యొక్క ఆజ్ఞ పదిహేడవ వచనం, మీకు బరబ్బాను విడుదల చేయాలా, యేసుప్రభుని విడుదల చేయాలని అడిగినప్పుడు మరి ప్రజలు తిరుగుబాటుదారుడు మరి బరబ్బాని మరి ఎంచుకున్నారు. పస్కా పండుగ దినంలో ఒక నేరస్తుని విడుదల చేయుట మరి ఉన్నది. పిలాతు యేసుప్రభుని విడుదల చేయాలనుకున్నాడు, కానీ వారు మాత్రం బరబ్బాను కోరుకున్నారు. మరి సమూయేలు మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిది పద్దెనిమిదిలో మరి సౌలుని ప్రజలే కోరుకున్నారు. బాగా గమనించండి. అంటే ఎత్తును అవన్నీ చూసిన తర్వాత ఇతడే మీ రాజు అన్నప్పుడు చాలా బాగున్నాడు అనుకున్నారు. కానీ అతని ద్వారా అనేకమైన సమస్యలు వచ్చాయి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము మరి ఇరవయో వచనం, మరి అలాగనే పంతొమ్మిదవ వచనములో జీవము మరణము మీ ఎదుట ఉంచి ఉన్నాను, ఏది కోరుకుంటా?
మరి దేవుణ్ణా లేకపోతే లోకాన్నా? పరలోకమా పాతాళమా? వెలుగా చీకట? ఇరుకు మార్గమా విశాల మార్గమా? రెండు ఉంటాయి. మరి రెండు మార్గాలు ఉన్నాయి. ఏసయ్య మార్గం, ఏసయ్య నేనే మార్గం సత్యం జీవమన్నాడు. కాబట్టి బరబ్బాని కోరుకొని ప్రజలు చివరికి యేసుప్రభుని ఏం చేద్దామన్నప్పుడు సిలువేయండి సిలువేయండి అన్నప్పుడు పేతురు పిలాతు గారు చేతులు కడుక్కుంటూ ఈ యొక్క నీతిమంతుని రక్తం, నిరపరాధి రక్తం నేను చిందించిన నన్ను మరి చేతులు కడుక్కుంటే ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండును గాక అన్నారు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన నలభై సంవత్సరాలకి ప్రపంచ పట్టములోనే యెరూషలేము లేదండి. ఊచకోత కోసాడు.